నిలబెట్టుకున్నటువంటి telangana ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో నిన్న యావత్ telangana రైతాంగానికి రుణమాఫీ చేయడం జరిగింది. అందులో భాగంగానే పిసిసి అధ్యక్షులు, telangana ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారు ఆదేశాలు ఇస్తూ ప్రతి నియోజకవర్గంలో ఈ రైతు రుణమాఫీ జరిగినందున జరిగిన సందర్భంగా సంబరాలు జరపాలని చెప్పేసి జిల్లా అధ్యక్షులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ జిల్లా అధ్యక్షుని ఆదేశానుసారము నిన్న, ఈరోజు, మరి రేపు ఆదివారం వరకు ఈ రైతు సంబరాలు, రుణమాఫీ చేసిన సందర్భంగా రైతు సంబరాలు జరపాలని ఈ mahabubnagar జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు మరి నాయకులకు అందరికీ కూడా మేము జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున విన్నవించుకుంటా ఉన్నాం. అలాగే mahabubnagar నియోజకవర్గంలో మరి మా అందరి ప్రియతమ నాయకులు ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గారి ఆదేశానుసారము నిన్న పెద్ద ఎత్తున హన్వాడ మండలం టంకర గ్రామంలో జరిగింది. అలాగే mahabubnagar మండలంలో కోడూరు, మాచన్పల్లి, ఎదిరే దివిటిపల్లి గ్రామాల లోపల ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. పార్టీ శ్రేణులను, పార్టీ కార్యకర్తలను నేను ఒకటే కోరుతా ఉన్నా, రేపు ప్రతి గ్రామంలో ఎవరికైతే రైతులకు ప్రతి రైతు ఇంటికి వెళ్ళి రుణమాఫీ జరిగినటువంటి రైతుల ఇండ్లకి వెళ్ళి వారిని కలిసి రేపు వారి గ్రామాల లోపల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కలిసి ఈ ప్రభుత్వం సుభిక్షంగా ఉండాలి, ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి మంత్రులు ప్రజల శ్రేయస్సు కొరకు అహర్నిశలు ఆలోచిస్తున్నటువంటి ఎమ్మెల్యేలు అందరూ కూడా ఈ ప్రభుత్వం అందరం కూడా సుభిక్షంగా ఉండాలని ఆ గుళ్ళో పూజ జరిపి రాబోయే రోజుల్లో ఇచ్చినటువంటి ఎన్నికల్లో ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకునే దిశగా మనం అందరం కూడా ప్రయాణించాలని కోరుకుంటూ కార్యకర్తలందరినీ కూడా రేపు శనివారము, ఆదివారము రెండు రోజులు ఈ కార్యక్రమాన్ని నిర్వహించి ప్రతి గ్రామంలో ఈరోజు ప్రతి గ్రామంలో ఇంటింటికి ఎవరికైతే రైతులకు రుణమాఫీ జరిగిందో వారి ఇంటింటికి వెళ్ళి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నది కాబట్టి వారికి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ రేపు జరగబోయే కార్యక్రమం ప్రతి గుడిలో ఊర్లో పూజలు జరిపి ప్రభుత్వం సుభిక్షంగా ఉండాలి, మునుముందు ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకోవాలి దిశగా ప్రయాణించాలని చెప్పి కోరుకుంటూ అందరూ పూజలు చేయాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరినీ కోరుకుంటున్నాను. Thank you.
Audio Jungle.